మనల్ని తీసుకెళ్ళి ఒక విషవలయంలోకి నెడుతున్నారు. ఇరవై ఆరు నెలల తర్వాత ఇంకొంచెం విషవలయంలోకి వెళ్తున్నావు నువ్వు. సైద్ధాంతికంగా విధానపరమైనటువంటి విషయంలో నేను ఈ అంశంలో ప్రభుత్వంతో విభేదిస్తున్నా.
యెస్.
ఎందుకు అంటే ప్రభుత్వం అనేటటువంటిది విద్యా వైద్యం ఉచితంగా అందించాలా?
అవును.
బ్రతకాలి మనిషి.
అవును.
కష్టపడి సంపాదించుకున్నదంతా తీసుకెళ్లి విద్యకి వైద్యానికి తగలేస్తే ఇక మనిషి ఏం సంపాదిస్తాడు, ఏం మిగుల్చుకుంటాడు? ఇలాంటి దిక్కుమాలినటువంటి విధానాలతోనే ఈ రాష్ట్రం సర్వనాశనమైంది.
హ్మ్.
ఈ జనమందరి వాళ్ళ విదేశాలకు పోయి తమ తల్లిదండ్రుల వృద్ధాశ్రమాలలో తమ బిడ్డల్ని తీసుకెళ్లి కేర్ డే కేర్ సెంటర్లో బ్రతికించాల్సిన కర్మ పట్టిందంటే ఇదే కారణం. సంపాదించు సంపాదించు సంపాదించు, చచ్చి చెడు సంపాదించు, రాత్రి పగలు సంపాదించు, ఈ డబ్బులంతా తీసుకెళ్లి విద్యకి తగలే, వైద్యానికి తగలే, మన దగ్గర రూపాయి మిగలదు.
అవును. హ్మ్. హ్మ్. అంతే.
ఏ రోజున చస్తామో తెలియదు, అప్పుల పాలవుతూ ఉంటాం, నిరంతరం చస్తుంటాం.
అవును.
ఈ కర్మ పట్టిస్తున్నారు, ఇంకా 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 విషవలయంలోకి తీసుకెళ్తున్నారు.
అవును.
ఈ దరిద్రపు వ్యవస్థ అనేటటువంటిది మారకపోతే, అమెరికాలో ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నాడు, ఫ్రీగా వైద్యం ఇస్తున్నాడు.
యెస్.
యూరోప్ దేశాలన్నింటిలో ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, ఫ్రీగా వైద్యం ఇస్తున్నారు.
హ్మ్.
మన దగ్గర ఫ్రీ ఎడ్యుకేషన్ ఫ్రీ వైద్యం మానేసి నీ దగ్గరికి డాక్టర్లకి హాస్పిటల్కి మేపుతారా తీసుకెళ్ళి? ఏం ఆంధ్రప్రదేశ్లో ఉన్న డాక్టర్లు అందరూ ఏం పాపం చేశారంట?
అదే కదా!
వీళ్ళ హాస్పిటల్ అందరికీ భూమి నువ్వు ఫ్రీగా ఎందుకు వీళ్ళందరూ డబ్బులు పెట్టి కొనుక్కోవాలా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో ఉన్నటువంటి యశోద వాళ్ళు లేకపోతే అపోలో వాళ్ళు కేర్ సెంటర్ వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కున్నారా?
హ్మ్.
భూమి ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చిందా వాళ్ళకి?
హ్మ్.
నువ్వెక్కడ ఫ్రీగా ఇచ్చేది ఏంది భూమి?
హ్మ్.
వాడు కొనుక్కోలేడా?
హ్మ్.
వాడు వ్యాపారం ఉందనుకుంటే అది వ్యాపారం నువ్వు చేసేది.
హ్మ్. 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 హ్మ్.
వ్యాపారం చేసుకోవడానికి నువ్వు భూమి ఇస్తావా ఫ్రీగా?